ఆ కాన్ఫిడెన్స్ నిజమో పైకి అట్లా మేకపోతు గాంభీర్యమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఏ పార్టీకి లేనంత విశ్వాసం, కాన్ఫిడెన్స్ వైసీపీలో కనిపిస్తుంది గెలుపు పట్ల. డెఫినెట్లీ మేము గెలవడం గ్యారంటీ అనే ఫీలింగ్ మాత్రం ఆ ఫీలర్స్ని జనాల్లోకి పంపించడం, తాము కూడా నిజంగానే అట్లా ఫీల్ అవడం వైసీపీ సక్సెస్ఫుల్గా చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి అందుకే విపక్షాలు ఎన్ని ప్లాన్లు వేస్తున్నా కూడా రిలాక్స్డ్గా ఉంటున్నారు, ఎటువంటి టెన్షన్లతో కనిపించట్లేదు. సహజంగా అధికార పార్టీ నేతలు ఎప్పుడు చూసినా తెగ ఒత్తిడికి గురవుతూ కంగారు పడుతూ ఉంటారు. ఎన్నికలు తరుముకొస్తున్న వేళ వారు నిరంతరం టెన్షన్లో కనిపిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏ రోజు మచ్చుకైనా అలాంటి పరిస్థితులు కనిపించట్లేదు. దానికి కారణం ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ పల్స్ని జగన్మోహన్ రెడ్డి పూర్తిగా పట్టుకోవడమే అని చెప్తున్నారు. అదేవిధంగా తాను జనాలకి ఏం చేశాను, తన్ని జనాలు ఏ రకంగా చూస్తున్నారు, దానికి నేను ఫుల్ఫిల్ చేయగలుగుతున్నానా లేదా, వాళ్ళకి నేను కరెక్ట్ మెసేజ్ ఇచ్చానా, కరెక్ట్ పథకాలు ఇచ్చానా, వాళ్ళు దాన్ని బేస్ చేసుకుని నా మీద ఓటేస్తారా అనే ఒక కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఏపీ జనాల మూడ్ ఎలా ఉంది, విపక్షాల వీక్నెస్ ఏంటి, ఇవన్నీ తనకి బలం అవుతాయని ఆయన ఫీల్ అవుతున్నారు. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డికి పక్కా వ్యతిరేక మీడియా కానీ నేతలు కానీ స్వయంగా ఎంచుకున్న ఏ సర్వేలో కూడా వైసీపీ ఓటు షేరు ఎట్టి పరిస్థితుల్లో నలభై ఐదు శాతానికి తగ్గట్లేదు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉండే తెలుగుదేశం లేదా జనసేన, బీజేపీ, కాంగ్రెస్ ఈ మీడియా వాళ్ళు లేదా ఆ పార్టీల వాళ్ళు చేయించుకునేటువంటి సర్వేలలో వైసీపీ ఓటు షేరు నలభై శాతం నలభై ఐదు శాతానికి తగ్గట్లేదు. వైసీపీలో ఇది ధీమాని అసలు పెంచుతానికి అసలు కారణం అంటున్నారు. మరోవైపు చూస్తే వైసీపీ లెక్క ఎలా ఉందంటే మొత్తం ఏపీలో ఓటర్లు నాలుగున్నర కోట్ల పైచేలుకుంటే సగానికి పైగా అంటే రెండున్నర కోట్ల పైగా జనాభా సంక్షేమ పథకాలు అందించింది ప్రభుత్వం. ఈ రోజున ఎవరు వెళ్ళి సర్వే చేసినా ప్రభుత్వం తరఫున ఏదో ఒక పథకం తమకు అందిందని చెప్పేవారు ఎక్కువ మంది ఉన్నారు. అలా రెండున్నర కోట్ల మందిని తమ వైపు ఉంచుకున్న వైసీపీ రానున్న ఎన్నికల్లో ఆ స్ట్రాంగ్ కాన్ఫిడెన్స్తో బరిలోకి దిగబోతుంది, అందుకే గెలవబోతుందనే కాన్ఫిడెన్స్ జగన్కు ఉందంటున్నారు.